పవిత్ర శుక్రవారాన సామూహిక varalakshmi వ్రతాన్ని ఆరంభించుకునే ముందుగా అసలు varalakshmi వ్రత విశిష్టత ఏంటి? ముఖ్యంగా శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడం వల్ల వనుగూరేటువంటి లాభాలేంటో మనందరికీ వివరించేందుకు ప్రముఖ ఆధ్యాత్మిక వర్యులు శ్రీమాన్ nanduri srinivas గారు సిద్ధంగా ఉన్నారు. వారికి భక్తిపూర్వక నమస్సులు తెలియజేస్తూ పూజా క్రతువును ప్రారంభించవలసిందిగా, విశిష్టతను తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఈరోజు ఇంతమంది తల్లులు, అమ్మవారి స్వరూపంలో ఉన్న తల్లులందరూ ఇక్కడ కూర్చుని సామూహికంగా అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటే మనస్సు పొంగిపోతుంది చూడటానికి. మీరు ఇప్పటికి ఎన్నో సంవత్సరాల పాటు ఎన్నో శ్రావణ శుక్రవారాల పూజలు, ఎన్నో varalakshmi వ్రతాల పూజలు చేసుకునే ఉంటారు కదా. ఈరోజు పూజకి ఒక విశిష్టత ఉంది. ఏమిటి చెప్పండి? సామూహికంగా చేయడం. విశ్వంలో మొట్టమొదటి varalakshmi vratham ఎలా జరిగిందో మీకు తెలుసా? చాలామంది వినే ఉంటారు, చారుమతి అనే కథ. ఆ వ్రతంలో కూడా తల్లి ఊర్లో ఉన్న వాళ్ళందరినీ దగ్గరికి తీసుకొచ్చి అందరితో కలిపి varalakshmi vratham చేయిస్తూ తాను కూడా చేసుకుంది. అప్పుడు అమ్మవారు అందరినీ అనుగ్రహించారు. కథ మనం ఎలాగో చెప్పుకుంటాం తర్వాత. అంటే మొట్టమొదటి varalakshmi vratham సృష్టిలో జరిగింది, సామూహికంగానే జరిగింది. మీరు మళ్ళీ ఈరోజు అలా చేయబోతున్నారు. అందుకని చూడటానికి చాలా సంతోషంగా ఉంది. అలా ఏర్పాటు చేసినందుకు bhakthi tv యాజమాన్యానికి కూడా మంగళాశాసనాలు. చాలా అద్భుతంగా ఉంది చూడటానికి. సరే, అయితే ఇప్పుడు varalakshmi vratham అంటే ఏమిటి? సామాన్యంగా శ్రావణ మాసంలో పౌర్ణమి ఎప్పుడు వస్తుందో దానికి ముందు వచ్చే శుక్రవారాన్ని varalakshmi vratham అంటారు, అంతే కదా. పవిత్రమైన మాసాలు ఎన్నో ఉన్నాయి. శ్రావణ మాసంలోనే లక్ష్మీదేవి ఆరాధన ఎందుకు చేసుకుంటారు? దాని వెనకాల ఒక కారణం ఉంది. మీకు భృగు మహర్షి కథ తెలిసే ఉంటుంది. ఆయన ఒకసారి వైకుంఠానికి వెళ్ళారు. వెళ్తే అక్కడ లక్ష్మీనారాయణులు ప్రణయంలో ఉన్నారు. ఉంటే ఈయన పిలిచారు. పిలిచేసరికి వాళ్ళు పలకలేదని చెప్పి ఆగ్రహం వచ్చి మహర్షికి స్వామి వక్షస్థలం మీద కాలితో తన్నారు. వక్షస్థలంలో ఎవరుంటారు స్వామికి?
లక్ష్మీదేవి.
అమ్మవారు ఉంటారు. అంటే లక్ష్మీదేవిని కాలితో తన్నినట్టు. వెంటనే విష్ణుమూర్తి ఏం చేస్తాడు? ఆయన శపించేదలుచుకుంటే ఒక నిమిషం అమ్మవారు ఒక్కసారి ఆగ్రహంతో చూస్తే బూడిదైపోతారు. కానీ భగవంతుడికి అందరూ పిల్లలే. మన పిల్లలు మన ఇక్కడ తన్నారు అనుకోండి, వెంటనే కాలు తీసేస్తామా? లేదు కదా, ముద్దు పెట్టుకుంటాం కాలుని. కొంచెం పెద్ద అయ్యాకైతే బుద్ధి నేర్పిస్తాం. అలాగే స్వామి ఏం చేశాడంటే బుద్ధి నేర్పించడానికి ఆ పాదాలు పట్టాడు. అప్పుడు అమ్మవారికి ఆగ్రహం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ కథ మనందరికీ తెలుసు కదా. ఎందుకు జరిగింది అది అంటే, ఈ కలియుగంలో మనకి స్వామి అమ్మవారు కిందకి రావడం కోసం ఒక లీలా నాటకం వాళ్ళ పిల్లాడి చేత ఆడించారు. ఆయన ఆడకపోయి ఉంటే ఇంకొక రకంగా వచ్చి ఉండేవారు. కానీ ఆయన పొరపాటున ఆవేశపడి ఆ తప్పు చేశాడు భృగు మహర్షి. ఆ తరువాత ఆయన లక్ష్మీదేవి కోసం తపస్సు చేశాడు తీవ్రంగా. అమ్మ, నీ పట్ల తప్పు చేశాను, నన్ను క్షమించు అని కన్నీటితో తపస్సు చేస్తే అంతోటి తల్లి మళ్ళీ కరిగిపోయి భృగు మహర్షికి కూతురు కింద పుట్టింది. ఆ తల్లి పేరే భార్గవి. మనకి కనకధారలో భద్రాణి మే దిశతు భార్గవనందనాయ. ఆ భార్గవి అక్కడి నుంచి వచ్చింది, భృగు మహర్షి కూతురు కింద పుట్టింది. ఆ అమ్మవారు ఆవిర్భవించిన రోజే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చిన శుక్రవారం. అందుకని అమ్మవారు ఆవిర్భవించారు కాబట్టే శ్రావణ మాసంలో పూజించుకుంటారు. కాకపోతే ఇంకా చాలా మాసాల్లో ఆవిర్భవించారు. కార్తీక మాసంలో మనకి అమ్మవారు తిరుచానూరులో ఆవిర్భవించారు. మరి శ్రావణ మాసమే ఎందుకు ఆలోచించండి. భృగు మహర్షి తప్పు చేశాడు, లక్ష్మీదేవి దూరం అయిపోయింది. మళ్ళీ ఆ తప్పుకి పశ్చాత్తాపడి ప్రాయశ్చిత్తం చేసుకుంటే మళ్ళీ ఆయన ఇంట్లోనే కూతురు కింద పుట్టింది, అంతేనా? మనం అలాగే లక్ష్మీదేవి పట్ల చాలా తప్పులు చేస్తూ ఉంటాం, అవునా? ఏం చేస్తాం చెప్పండి? అమ్మవారి దయ వల్ల కొంచెం సంపద చేతికి చిక్కింది అనుకోండి, అది ఎవరికైనా ఎవరి ముందైనా చూపిస్తే వాళ్ళు ఏదో పొగరు అనుకుంటారేమో అని తప్పుగా ఒక మాట మాట్లాడతాం. I don't care money, I give value to relationships అంటూ ఉంటాం అస్తమాను. I don't care money ఏమిటి, ఒక్కసారి అమ్మవారు ఆగ్రహించిందంటే మన బతుకులు ఉంటాయా అసలు? ఉండవు కదా. ఇలాంటి తప్పులు అనునిత్యం ఎన్నో చేస్తూ ఉంటాం మనం లక్ష్మీదేవి విషయంలో. అలాగే అక్కర్లేనివి కొనుక్కోవడం, ఎంత మేరకు అవసరమో అంత మేరకి ఖచ్చితంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. అలా కాకుండా దూబరా చేస్తాం, ఎందుకంటే పక్క వాళ్ళకి చూపించుకోవడం కోసం చేస్తాం. చాలామంది ఇక్కడ చెయ్యేసుకుంటే ఎంతోమంది చెప్తారన్నమాట. ఇవన్నీ లక్ష్మీదేవి పట్ల చేసిన తప్పులే. భృగు మహర్షి పెద్ద స్కేల్లో చేస్తే మనం చిన్న చిన్న స్కేల్స్లో చేస్తూ ఉంటాం. అలాగే చెయ్యాల్సింది ఒకటి చెయ్యం, అదేమిటి అంటే దానం. లక్ష్మీదేవి మన దగ్గరికి ఎందుకు వస్తుంది అంటే దానం చేయడానికి మనకు ఒక అవకాశం ఇవ్వడానికి వస్తుంది. కానీ అది మనం చెయ్యం, వాటిని మాత్రం దాచిపెట్టేస్తాము. షో చేయాల్సిన చోట మాత్రం విపరీతంగా ఖర్చు చేసి చూపించుకుంటాం అందరికీ. అది లక్ష్మీదేవికి నచ్చదు. ఇటువంటి తప్పులు చేసామనుకోండి, చిన్న స్కేల్లో మన స్థాయిలో తప్పులు ఇవన్నీ. మరి అమ్మవారికి క్షమార్పణ చెప్పుకోవడానికి మళ్ళీ ఆ శ్రావణ మాసమే విశేషమైంది కదా. భృగు మహర్షి అంతటా ఆయనకి అమ్మవారు కారుణ్యం చూపించారు, మనకి చూపించరు. అందుకని కరిగిపోయి పూజ చేసుకోవడం ఈరోజు సామూహికంగా చేద్దాము. ఆ పూజలో విశేషం ఏమిటి తెలుసుకుంటూ చేద్దాం. మీరు చేయాల్సిందల్లా ఏమిటంటే యాంత్రికంగా చేయకండి. మనస్సు అమ్మవారి మీద పెట్టేసి పూర్తిగా పాదాల దగ్గర పెట్టి మీలో ప్రతి ఒక్కరి దగ్గర ఒక అమ్మవారి స్వరూపాన్ని పెట్టారు చూడండి, అది అలా పెడుతూ అప్పుడు చేయండి. ఇప్పుడు మొట్టమొదటి పూజలో మీకు ఆచమనం అవే అయిపోయాక సంకల్పం చెప్పిస్తారు. ఆ సంకల్పం చెప్తున్నప్పుడు నమస్కారం చేసుకుని అమ్మవారికి మీ మనస్సులో ఉన్న కోరిక చెప్పుకోవడంతో పాటు, ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్థిక మాంద్యంలో ప్రపంచం అంతా తల్లడిల్లిపోతుంది, అంతేనా? వాళ్ళందరూ కూడా ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా మనకి బ్రదర్స్ అండ్ సిస్టర్సే కదా. అందుకని వాళ్ళందరూ కూడా బాగుండాలి. అందరూ బాగున్నారు అనుకోండి, మనం ఎలాగో బాగుంటాం, వాళ్ళలో మనం ఒకటి కాబట్టి. అలా సంకల్పంలో నమస్కారం చేసుకుని అప్పుడు సంకల్పం.